ప్రజాస్వామ్యం సాంఘిక కవిత. ప్రజాస్వామ్యం అంటే ఎవరి ఇష్టం వారిదనా? ఎవరికి తోచింది వారు చేసేయడమనా? అంతా ఒకరి ఇష్టాయిష్టాలేనా? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమని, అతిపెద్ద జనాభా కలిగిన ప్రజాస్వామ్య దేశం మనదని ప్రతినిత్యం వింటూ ఉంటాం. ఏమిటని ఆరా తీస్తే నిజమే, అందరికీ స్వాతంత్రం ఉంది, వాక్స్వాతంత్రం ఉంది, నచ్చకపోతే మూసివేసే అధికారమూ ఉంది, అందరికీ బ్రతికే స్వాతంత్రం ఉంది. పాపం కొందరు ఏదో బ్రతుకుతారు, ఆ పూట గడిస్తే చాలనుకునేవాళ్ళు, రేపు ఎలా బ్రతకాలి అని ప్రశ్నించుకునేవాళ్ళు. మరి కొందరికేమో అన్నీ ఉన్నా ఆకలి తీరదు. పగలు రాత్రి ఒకటే ఆలోచన, ఇంకెంత ధనం పోగెయ్యగలం, ఇంకెన్ని ఆస్తులు జమ చెయ్యగలం అని. చదువుకోవాలనే ప్రాథమిక హక్కు అందరిది. కొందరికి అందని ఆరోగ్య ఫలం కొందరు మాత్రమే చదువు కొనగలరు, ఆ ఆరోగ్య ఫలాలు అనుభవించగలరు. కొందరు ఏం చేసినా చెల్లుతుంది, మరికొందరు చేస్తే చట్టం అడ్డొస్తుంది. కొందరికి అనుకున్నదే న్యాయం, కొందరు అడుగు వేస్తే అన్యాయం. కొందరు పెట్టి పుట్టారంటారు, కొందరు దేనికి నోచుకోలేదంటారు. ఇది ఏమి మానవ సూత్రమో, ఇది ఏమి స్వాతంత్ర్యము? ఆలోచించండి.